Welcome to Mega9TV. రణం చిత్రం ద్వారా దర్శకుడుగా సత్తా చాటారు అమ్మ రాజశేఖర్. తాజాగా ఆయన తల చిత్రానికి దర్శకత్వం వహించారు. ఇటీవల విడుదలైన ట్రైలర్ కు అద్భుతమైన స్పందన వచ్చింది. ఈ చిత్రంతో అమ్మ రాజశేఖర్ తనయుడు అమ్మ రాగిన్ రాజ్ హీరోగా పరిచయం అవుతున్నారు. చిత్ర ప్రమోషన్స్ లో భాగంగా విశాఖలో తల చిత్రం యూనిట్ సందడి చేసింది. ఈ నెల 14న ప్రపంచవ్యాప్తంగా తలా సినిమా విడుదల కానుందని, ప్రేక్షకుల అంచనాలకు అందని ఎన్నో మలుపులతో తలా సినిమా ఉండబోతుందంటున్న టీంతో మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ ఫేస్ టు ఫేస్.
విశాఖలో తలా టీమ్ సందడి చేసింది. మనతో పాటు డైరెక్టర్ అమ్మ రాజశేఖర్ ఉన్నారు. కథ ఓవరాల్ గా తల కాన్సెప్ట్ అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. సార్, it's different గా టైటిల్ తల అని పెట్టారు. అసలు తల ఏం జరుగుతుంది, కథలో ఏం జరుగుతుంది?
సార్, తల అంటే హెడ్, ఒక రెండు లెగ్ లేకుండా హ్యాండ్ లేకుండా బతుకొచ్చు సార్. మన తల లేదంటే బతుకు. తల వెరీ ఇంపార్టెంట్. సో ఈ మూవీలో తల అంటే కాన్సెప్ట్ వెరీ ఇంపార్టెంట్, అందువల్ల పెట్టాను. అందరం తల ధోని, తల అజి, తల థింక్ చేస్తున్నారు. తెలుగు తల. సో ఆ తలకి కాన్సెప్ట్ ఉంటుంది, అదే కొత్త కాంటెంట్. మూవీ చూసినా అర్థమవుతుంది. అందుకని నేను ఏదో ఓపెన్ చేయలేదు. ఈయన క్యారెక్టర్ కూడా దాంట్లో సింక్ ఉంది.
అంటే అమ్మ రాజశేఖర్ గారు గతంలో రణం లాంటి యాక్షన్ తో పాటు ఫుల్ కామెడీ లెంత్ మూవీ చేశారు. ఇందులో కామెడీ ట్రాక్ ఎలా ఉండబోతుంది?
మీరు కొంచెం కెమెరా ప్యాన్ చేయండి. ఈయన ఉన్నప్పుడు కామెడీ లేకుండా ఉంటుంది. యాక్చువల్లీ ఒక రణంలో అలీ గారు ఎంత ఇంపార్టెంట్ రోల్ చేశారు, ఇక్కడ అవినాష్ అంత మంచి రోల్ చేశారు. దీంట్లో నంబోదు నంబోదు సాంగ్ ఉంది, ఆ స్టైల్లో అవినాష్ సాంగ్ ఉంటుంది డాన్స్ తో. భలే ఎంజాయ్ చేస్తారండి ఈ క్యారెక్టర్. సో మూవీలో కామెడీ ఉంటుంది లేకుండా సెంటిమెంటల్, ఎమోషనల్ అండ్ యాక్షన్ అన్ని. రణం ప్యాకెట్ ఎంత కమర్షియల్, దీంట్లో లైవ్ గా ఉంటుంది. ఇది కొత్త ఈ ట్రెండ్ లో అందరూ సినిమాటిక్ లైక్ చేయలేదు, లైవ్ లైక్ చేస్తున్నారు. సో లైవ్ గా ఉంటుంది, వాళ్ళు లైఫ్ లో జరిగిన విషయాలా ఉంటుంది.
సో అంటే కథ ఓవరాల్ గా బాబు కోసం రాశారు, కథ వచ్చినంత బాబుని తీసుకోవాల్సి వచ్చింది.
బాబు కోసం రాశాను కథ, బాబు కోసం రాశాను. నా సెల్ఫిష్ కోసం ఇది ఏం చేయాలి, ఏడు కోసమే ఆ కథ వేసి 2 ఇయర్స్ తర్వాత నోట్ చేసి పాయింట్ చేసి అన్న, బట్ నా స్టైల్లో చేయాలి. నేను వేరే స్టైల్ తెలియదు కదా, నాకు కమర్షియల్ తెలుసు. సో ఈ చిన్న అబ్బాయి పెట్టి కమర్షియల్ చేస్తాను.
మీరు చెప్పండి, అంటే బిగ్ బాస్ నుంచి మీ ఇంత జర్నీ ఉంది. సో గతంలోనే బిగ్ బాస్ ఆయన వచ్చిన మాట ప్రకారంగా మూవీ తీసుకుని ఎలా ఉంది కథ, ఎలా ఉంది సినిమా ఓవరాల్ ఎలా వచ్చింది?
బేసిక్ గా మాస్టర్ డైరెక్షన్ అన్నా మాస్టర్ సినిమా అన్నా నాకు భలే ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. ఎందుకంటే బేసిక్ గా జనాలు ఎలాంటి కామెడీని ఎలాంటి సబ్జెక్ట్ ని ఎంజాయ్ చేస్తారో మాస్టర్ కి బాగా తెలుసు. అంటే జనాలకి ఏం కావాలి, ఆడియన్స్ కి ఏం కావాలి అనేది ఆ పల్స్ పట్టుకుంటారు మాస్టర్. బేసిక్ గా రణం అయితే it's my favourite movie అనమాట. దానిలో కొన్ని కామెడీ సిచ్యువేషన్, కామెడీ ట్రాక్లు ఉంటాయి, కడుపు పని అవుకున్నాను అనమాట. అసలు అంటే ఆ కామెడీ నుంచి కథకి, కథ నుంచి యాక్షన్ కి భలే కనెక్ట్ చేస్తారు మాస్టర్. ఆయనకు తెలుసు. అండ్ ఆయన లైవ్ కామెడీని ఎంత బాగా ఏం చేశారు బిగ్ బాస్ లో మీరు చూశారు. ఫటాఫటా లైవ్ లో పంచులు ఇస్తుంటారు మాస్టర్. మా ఇద్దరు కాంబినేషన్ బిగ్ బాస్ లో సీజన్ 4 లో బాగా వర్కౌట్ అయింది. అదే ఫ్రెండ్షిప్ కూడా. Master it's very down to earth అండి. ఎన్ని సినిమాలు చేసి ఎన్ని బ్లాక్ బస్టర్ సాంగ్స్ ఇచ్చారు, ఎంతమంది పెద్ద పెద్ద హీరోస్ తో వర్క్ చేశారు. ఇప్పటికీ ఆ సాంగ్ మనం వింటుంటాము. అరే మాస్టర్ ఇది కొరియోగ్రాఫ్ చేశారంటే మాస్టర్ ఫోన్ చేసి, మాస్టర్ మీ సాంగ్ విన్నాను, అరే భలే ఉంటది, ప్రేమ ఎందుకని నేనంటే ఆ సాంగ్ మాస్టర్ చేశారంటే, మాస్టర్ అమ్మ ఇంత మంచి బ్లాక్ బస్టర్ సాంగ్ ఇచ్చారు మాస్టర్, ఎంత డౌన్ టు ఎర్త్ అంటే నా అంటే వచ్చే కామెడీ అంటే టీవీ షోలో కామెడీ చేసుకుని నేను చాలా ఫ్రెండ్లీగా నాతో ఫ్రెండ్షిప్ చేశాడు. అంటే నేను ఆ కృతజ్ఞత అంటే ఆ యొక్క రెస్పెక్ట్ ని కాపాడుకుంటూనే మా మాస్టర్ తో ఆ జర్నీ చేశాను. బయటకు వచ్చినా కూడా అదే ఫ్రెండ్షిప్ మా ఇద్దరిది కంటిన్యూ అయింది. ఏ రోజు కూడా బయటకు వచ్చినాక చాలా మంది ఆ ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేయకుండా మిస్యూజ్ చేసుకుంటారు అనమాట, వదిలేస్తుంటారు. కానీ మా ఇద్దరు ఫ్రెండ్షిప్ అలానే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే మా జెన్యున్ ఫ్రెండ్షిప్ చేసాం మీ హౌస్ లో. ఎప్పుడు షో కోసం మేము ఫ్రెండ్షిప్ చేయలేదు, మా కోసం మేము ఫ్రెండ్షిప్ చేసుకున్నాము. బయటకు వచ్చినాక మాస్టర్ ఫోన్ చేసి, అరే మనం సినిమా చేస్తానని చెప్పాను, నేను చేస్తాను నీకు చెప్పాను, నేను చేస్తాను సినిమా. ఎవరు మాస్టర్ అంటే అబ్బాయి చేస్తున్నా అంటే, మాస్టర్ అబ్బాయిని ఇంట్రొడ్యూస్ చేస్తారా? అప్పుడప్పుడు ఇష్మా జోలి చూసినప్పుడు చిన్నగా ఉన్నాడు మాస్టర్, ఎలా ఉన్నాడు ఇప్పుడు అంటే లుక్ చూశాను, మంచిగా బాడీ ఫిట్ గా, హైట్, హెయిర్ స్టైల్ చూస్తే మొత్తం అప్పుడే ఏంటిది లాత, ఒక లాత కొబ్బరికాయ నుంచి వాటర్ ఎలా వస్తే ఫ్రెష్ వాటర్ అలా చూడండి, ఆ ఫేస్ చాలా గుడ్ లుకింగ్ అనిపించింది. మాస్టర్ బాగున్నాడు మాస్టర్, సూపర్, మంచి టైం ఇదే, చేసేద్దాం మాస్టర్ అని చెప్పి చేశాను. నా క్యారెక్టర్ డిజైన్ చేశారు మాస్టరు. ఎలా చేద్దాం మాస్టర్ అంటే, అంటే కొంతమంది కామెడీ చేసి నవ్వు వస్తుంది, కొంతమంది చూస్తే నవ్వు వస్తుంది, అలా డిజైన్ చేస్తారు మాస్టర్. ఆ హెయిర్ స్టైల్ పైన పిలక, ఏ హలో ఓకే, రెండు పిలకలు పైన పిలక పెట్టేసి ఒక డిఫరెంట్ గెటప్. నా మొబైల్ రింగ్ టోన్ కాడికెళ్ళి నేను చేసే క్యారెక్టర్, నా బాడీ లాంగ్వేజ్ ప్రతిదీ చాలా బాగుంటది. అండ్ నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తుంటాను, ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు లవ్ చేస్తాను, తర్వాత ఏమైంది, నేను లవ్ ఫెయిల్యూర్ అయిపోతుంది అనమాట. అదప్ప బాబోయ్ ఇదంతా చెప్పలేను. థియేటర్ వచ్చి చూడండి, Feb 14 Thala, only on theatres, don't miss it.
రణంలో Ali character చాలా డిఫరెంట్ గా ఉంటది, సినిమాకే కీలకం ఆ ఆలీ గారి క్యారెక్టర్. సో ఈ తలలో అవినాష్ క్యారెక్టర్ ఏ విధంగా ఉండబోతుంది?
ఈ కథకి అవినాష్ క్యారెక్టర్ కి చాలా, అవినాష్ కి కథకి అవినాభావ సంబంధం ఉంది. డెఫినెట్ గా అవినాష్ వచ్చాడు క్యారెక్టర్ చేసి వెళ్ళిపోతారు అనుకుంటారు, కానీ చాలా కనెక్షన్ ఉంది కథకి. ఈ కథ మొత్తం మలుపు తిరిగేది నా క్యారెక్టర్ తోని. అసలు నేను చెప్పలేనన్నా.
రణంలో ఎంటర్టైన్మెంట్ மட்டும் అది చెప్పు. రణంలో కామెడీ வந்து జాయింట్ ఎంటర్టైన్మెంట్ కోసం పెట్టాం. ఇక్కడ కథ పాయింట్ ట్విస్ట్ కి పెట్టాం, అంత ఇంపార్టెంట్. సెకండ్ హాఫ్ ట్విస్ట్ వస్తుంది, ఆ ట్విస్ట్ కి ఫుల్ క్యారెక్టర్ అయినాయి.
బిగ్ బాస్ లో మీ ఇద్దరి జర్నీ ఎలా ఉంది? బిగ్ బాస్ రాకముందు అవినాష్ ఎలా ఉన్నారు? బిగ్ బాస్ వచ్చిన తర్వాత అవినాష్ మీ ట్రావెల్ ఎలా ఉంది?
అలాగే ఉన్నాడు, ఎప్పుడు అలాగే ఉన్నాడు. నాకు ఏంటంటే నా ఎవరితో క్లోజ్ ఉండను, అలా నచ్చినా నేను వదలను నా క్యారెక్టర్. నాకు ఎందుకంటే హెవీ ఫ్రెండ్స్ ఉండదు, నేను ఎక్కడ వెళ్ళను. అది కరోనా టైంలో వెళ్ళాను నేను, వెళ్ళ అవసరం లేదు. అది నాగార్జున గారు ఎందుకు వచ్చారు అడిగారు. కరోనాలో ఇంట్లో ఉన్న అక్కడ వెళ్ళామంటే మంచి స్టార్టింగ్ జాలే ఉన్నాం. ఆ తర్వాత వాళ్ళు మాకు బెడ్ తీసారు, మా ఇద్దరికే గొడవ రేంజ్కి పెట్టారు. ఆ తర్వాత నాకు దాంట్లో కొంచెం క్లోజ్ ఏంటంటే నేను ఇద్దరు నవ్వుతూనే ఉంటాం.
జరిగి ఏం జరిగినా పర్లేదు, మనం పట్టు జాలి ఉండాలంటే ఇలా ఆ ఎంటర్టైన్మెంట్ ఉన్నాం. అలా సింక్ అయింది మా క్యారెక్టర్. ఆ తర్వాత మా ఇద్దరి బయట ప్లాన్ చేశారు ఒకడు, నా నోయల్, అది కూడా షో ఈ మూవీలో కూడా పాట ఇచ్చాను, నోయల్కి ఇచ్చాను, పాట ఇచ్చాను. తర్వాత యాక్చువల్లీ నాకు ఈయన ఎలా అంటే ఒక చిన్న మిస్ అయింది. ఈయనకి టీ షర్ట్ జోకర్ అని చెప్పి ఒక టీ షర్ట్ ఆర్డర్ చేశాం. తర్వాత నాకు ఫిష్ కర్రీ వచ్చింది. నీకు వచ్చిందా అది టీ షర్ట్ వచ్చిందా? రాలేదు. నేను బయటికి వెళ్తున్నాను లేదా, అది ఒక చిన్న ఫీల్. అది నా ఫిష్ కర్రీ తిన్నానా రాలేదు. సో నాకు తెలుసు I'm going, ఎందుకంటే నేను నాగార్జునతో అడుగుతూనే ఉన్నా, నా వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత అవినాష్ ఎప్పుడు వస్తాను వెయిటింగ్. ఆడు వచ్చిన తర్వాత మంచి బిగ్ బాస్ వల్ల ఒక మంచి సిస్టర్ మళ్ళా బాగున్నాయి వైఫ్ వీళ్ళందరూ ఫ్యామిలీ. నేను అప్పుడు మూవీ చేయాలంటే ఈయన మంచి చేయాలి కన్ఫర్మ్ అన్నాడు. అప్పుడు మనం బ్యానర్ పెరిగే బ్యానర్లో అందరూ పెరిగే పెరిగే ఆర్టిస్ట్ మూవీలో మొత్తం. మీ అబ్బాయి చిన్న అబ్బాయి కదా, ఎందుకు మీరు పెద్ద కామెడీ ఆర్టిస్ట్ చేయొచ్చు కదా. వాళ్ళ మూవీలో ఒకడు ఉన్నాడు, వాళ్ళ పర్మనెంట్ ఒకడు ఉన్నాడు, రోల్ వేస్తుంటారు అది సత్యవా. నాకేంటంటే నేను నాకు ఈయన నచ్చి, ఈయన కామెడీగా పుట్టాడు. ఫేస్ చూడండి, కొంచెంమంది బ్రహ్మానంద చూసారా కామెడీ ఫేస్ ఉంటుంది, కొంచెంమందికి నార్మల్గా ఉంటారు కామెడీ చేస్తారు, నార్మల్ ఫేస్. ఈయన చూసినే నవ్వు వస్తున్నారు. నేను ఫిక్స్ అయిపోయినా నా మైండ్లో, నా నా అబ్బాయి ఎంత ఫిక్స్ కదిలా అంత అవినాష్ ఫిక్స్. అది వచ్చారు, చేంజ్ చేశారు భయంకర సాంగ్. నేను నా అలీకి, ఎందుకంటే అలీ నాకు డాన్స్ మాస్టర్ ఉన్నప్పుడు నాకు పని ఇచ్చారు, లైఫ్ ఇచ్చారు, మర్చిపోకూడదు అలీ గారు. నేను ఈరోజు బాగున్నాను కారణం అలీ గారు. ఒక 10 సాంగ్ ఇచ్చారు హీరో ఉన్నప్పుడు. సరే మనం అలీకి ఏదో చేయాలి அப்படின்னு ஒரு సాంగ్ పెట్టా. அதுதான் ఆయనకి ఇచ్చిన ఇది. ఆ తర్వాత వేణుగారు అడిగారు నాకు సాంగ్ కావాలి, కథ నాకు ఇచ్చా ఇటా. ఆ తర్వాత నాకు నచ్చిన అవినాష్కి సాంగ్ పెట్టాలనే పెట్టాం. అది బాగా వైరల్ అయింది ఇప్పుడు నిన్న నుంచి. So best of luck Avinash. పెద్ద కామెడీ, యాక్చువల్లీ పెద్ద కామెడీ కంపల్సరీ అవినాష్ ఆగాలి, నా దేవుడు ప్రూవ్ చేస్తాను.
అమ్మ రాజశేఖర్ దర్శకత్వం ఖచ్చితంగా కామెడీ ఒక సాంగ్ ఉంటుంది.
అలా లేదు, సిచ్యువేషన్ అలా ఉండాలి. మీరు మరీ అది ఫిక్స్ అవ్వాలి, సిచ్యువేషన్ అలా ఉండాలి. அந்த కథ వీడి లవ్ ఫెయిలియర్ ఒక సాంగ్ ఉన్నా బాగుంటది, సుమ్మ పాడినా బాగుంటది కదా.
బిగ్ బాస్ లో షో చూసినప్పుడు లోపల ఆల్రెడీ మీకు కిట్ ఇస్తారా, నేచురల్ గా ఫైటింగ్ ఆడుకుంటారా అంటే ఎంత ఏం జరుగుతుంది?
ఏ స్క్రిప్ట్ ఉండదండి, అంతా ఫ్లోలో వెళ్ళిపోద్ది అంతా. బిగ్ బాస్ లేఖలు వస్తుంటాయి, టాస్క్ పెడుతుంటారు, స్క్రిప్ట్ అంటూ ఏ ఉండదు. చాలా మంది క్వశ్చన్ అడుగుతారు, స్క్రిప్ట్ ఏ ఉండదు, ఫ్లోలో వాళ్ళు టాస్క్ పంపించడము, లేఖలు పంపించడం, దాన్ని బట్టి మేము అనుకొని చేయడం అంతా అలా అయిపోద్ది అంతే.
మీరు చెప్పండి, బిగ్ బాస్ వెళ్ళారు, సో ఆ షో ఎలా ఉంది? అండ్ ఇప్పుడు బాగా పాపులర్ అయిన షో, సో ఓవరాల్ గా ముందే మీకు స్క్రిప్ట్ ఏమైనా
మా ఉన్నప్పుడే అందరూ చెప్పారు పబ్లిక్, మేము లేని తర్వాత ఏమి లేదు, మీరు అవినా ఉన్నప్పుడు హైలైట్ అని చెప్పేసారు అందరూ. మొత్తం నిన్న షోలో మొత్తం 1 lakh people చెప్పారు, ఏ బిగ్ బాస్ బాగుంటుంది అంటే మీరే Top rate top లో ఉంది.
ఇప్పటికి master season 4 top rating.
అది కారణం ఏంటంటే మేము క్రియేట్ చేస్తాం, డ్రామా కావాలి లోపల నుంచి క్రియేట్ చేస్తాం. వాళ్ళు స్క్రీన్ వాళ్ళు ఉండరు, మేము ఇలా కావాలి సార్, ఎప్పుడు చూసినా బోర్ కొడుతుంది గొడవ గొడవ అని మేము క్రియేట్ చేసాం. అండ్ అన్ని స్క్రిప్ట్ అయ్యండి, మేము మా ఇద్దరం ఫ్రెండ్షిప్ గొడవ ప్లాన్ చేస్తారు. ఆ గొడవలో కూడా మన ఫ్రెండ్ ఉండాలా అప్పుడే ఆడియన్స్ థింక్ చేయాలి. అది మిస్ చేసినా వాళ్ళు మైనస్ అయిపోతారు. అది మేము మిస్ చేయలేదు, హ్యాపీ వచ్చాం.
అంటే రియల్ గా జరిగిందని చూపిస్తున్నాను.
రియల్ మ్యాటర్, రియల్ మ్యాటర్. అక్కడ ఇంతమంది ఉన్నారు లేదా, ఎవరు కరెక్ట్ సెట్ అయిన వాళ్ళ వాళ్ళే ఫ్రెండ్ అవుతారు, అందరూ ఫ్రెండ్ అయ్యారు ఛాన్స్ లేదు. ఇప్పుడు నేను ఫ్రెండ్ అయినా మనం ఎవరు సావలేదు కదా, క్యారెక్టర్ సింక్ అన్నదా ఫ్రెండ్ అవుతారు. ఆ విధంగా నాకు దివ్వి ఫ్రెండ్ అయింది, నెక్స్ట్ అవినాష్ ఫ్రెండ్ అయింది.
ఫైనల్ గా విజయ్ సేతుపతి గారు ట్రైలర్ రిలీజ్ చేశారు తమిళ్. సో ఆయన ఇచ్చిన కాంప్లిమెంట్ ఎలా ఉంది మీకు? ఆ కాంప్లిమెంట్
ట్రైలర్ చూసి ఒక 10 minutes అప్పుడే షాక్ అన్నారు, ఏ కథ చెప్పు చాడుతున్నారు, నాకు మెయిన్ కథే చెప్పు, నాకు అర్థం అవ్వలేదు ఏదో ఉంది. Then I tell the point చెప్పడం చాలా ఇంట్రెస్ట్ ఉంది. Then is excite and open చేస్తాను.
ఎలా ఉంది నాన్నగారికి కథ చెప్పినప్పుడు? అంటే లవ్ స్టోరీ ఇంట్రడక్షన్ అయితే బాగుంటుంది, ఇట్లా యాక్షన్ తో ఎలా ఉంటది, ఆడియన్స్ ఎలా రీచ్ అని ఎక్స్పెక్ట్ ఏం చేస్తారు?
సో మా నాన్న ఫస్ట్ నాకు స్టోరీ చెప్పినప్పుడు I felt very excited, ఎందుకంటే చాలా డెబ్యూ యాక్టర్స్, చాలా కొత్త యాక్టర్స్ అందరూ ఒక లవ్ కాన్సెప్ట్ స్టోరీతోనే బయటకు వస్తారు. సో మా నాన్న నాకు ఒక ఛాన్స్ ఇవ్వడం, ఆ ఛాన్స్ కూడా ఇలాంటి ఒక యాక్షన్ మూవీస్ తో బయటికి రిలీజ్ చేయడం, సో ఇలాంటి ఒక ఛాన్స్ ఇవ్వడం, అది కూడా ఇలాంటి ఒక యాక్షన్ మూవీతో, I was very happy, I was very blessed. నేను ఒక చాలా అదృష్టవంతుని, వెరీ లక్కీ. సో ఇలాంటి ఒక ఛాన్స్ నేను తప్పకుండా I use my 100%, నా 100%కి మించి నేను ఇచ్చిన. So I really hope my performance in this movie and everyone's performance in this movie will satisfy the audience. ఈ మూవీ అసలు మిస్ అవుట్ చేయకూడదు. Feb 14 తల థియేటర్స్ లో వస్తుంది. సో అందరూ తప్పకుండా మూవీ చూడండి. మా నాన్నేమో అందరు నా ఏజ్ ఏమో 18 years old. So నా ఏజ్ వాళ్ళకి కోసం ఈ ట్రెండ్ ఎలా ఫాలో అవుతున్నామో ఆ ట్రెండ్ కోసం ఈ స్టోరీ రాస్తారు. సో ఒక ఇన్నోసెంట్, ఒక ఆర్డినరీ టీనేజ్ బాయ్ ఎలాంటి ఒక లిమిట్కి వెళ్తున్నాడు వాడి అమ్మ కోసం, అది ఈ స్టోరీ అన్నమాట. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్, ఆ రియలిజం తో స్టోరీ అలా వెళ్తుంది. సో చాలా కమర్షియల్ ఫిల్మ్స్ లాగా హీరో కొడితే చచ్చిపోతాడు విలన్, హీరో డాన్స్ చేసే సాంగ్ ఉంటది, అలా కాకుండా ఇది స్టోరీ బేస్డ్ వెళ్తుంది, స్టోరీతోనే వెళ్తుంది. సో ఇది ఒక కొత్త కాన్సెప్ట్, ఒక కొత్త ఫ్రెష్ కాన్సెప్ట్. సో ఆడియన్స్ ఏదో ఫ్రెష్ ఎక్స్పీరియన్స్ తప్పకుండా మూవీ చూడొచ్చు. సో అంతే, thank you.
అంటే ట్రైలర్ లో చూడగానే మదర్ సెంటిమెంట్ ఎక్కువగా ఉంది. సో ఓవరాల్ గా మదర్ కాన్సెప్ట్ మీద సినిమా నడుస్తుందా, ఏదైనా లవ్ స్టోరీ ఉంది?
సో ఒక ఆడియన్స్ కి కావాల్సిన లవ్ స్టోరీ, ఒక మదర్ సెంటిమెంట్, ఒక ఫాదర్ సెంటిమెంట్, కావాల్సిన అన్ని సెంటిమెంట్ ఉంది. ఒక ఆడియన్స్ కి కావాల్సిన కామెడీ ఉంది, ఒక ఆడియన్స్ కావాల్సిన యాక్షన్ ఉంది. సో ఒక ఆడియన్స్ కి కావాల్సిన అన్ని ఫార్మ్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఉంది ఈ మూవీలో. సో అందరూ తప్పకుండా మూవీ చూడొచ్చు ఆన్ Feb 14 తల.
పోస్టర్ లో చూస్తే వెనకాతల చికెన్ ఉంది, మీరేం యాంగ్రీగా అరుస్తున్నారు. సో ఏంటి ఆ కోడి కథ ఏంటి అసలు? తల అన్నది కోడి ఏంటి? ఓవరాల్ గా దేని మీద కథ నడుస్తుంది?
అది స్టోరీ అండి యాక్చువల్లీ. ఆ చిన్న చెప్పలేను, సారీ. ఆ చిన్న చెప్తే కూడా మీకు అర్థమైపోతుంది స్టోరీ ఏంటంటే. సో మీరు ఈ అక్కడ ఆ కోడి ఎందుకు ఉంది, వాడు ఎందుకు ఆ కోడిని చూసి అరుస్తున్నాడు, అది I mean అది ఒక పోస్టర్ డిజైన్. కానీ కోడి ఎందుకు ఉందంటే అది ఒక మేజర్ పాయింట్ మూవీలో. సో అదేమో మీరు ఎందుకు కోడి ఎందుకు ఉందంటే తప్పకుండా ట్రైలర్ చూడండి, మీకు తెలిస్తే చాలా ఎక్సైటింగ్ ఉంటుంది. సో మీరు మూవీ చూస్తే అట్లీస్ట్ ఇంటర్వెల్ చూడండి, మీరు ఇంటర్వెల్ నుంచి అలా మూవీ ఒక లెవెల్కి వెళ్ళిపోతుంది. సో అందరూ తప్పకుండా ఈ మూవీ ఎంజాయ్ చేస్తారు, అదే ఒక మాట, ఎంజాయ్ చేస్తారు తప్పకుండా. Thank you.
Super good films అనేది చాలా ఆల్మోస్ట్ అన్ని మూవీ కూడా సక్సెస్ రేట్ ఉంది.
Sorry.
సో అట్లాంటి బ్యానర్ లో మీరు రావడం ఎట్లా వీలవుతుంది?
So starting super good films నన్ను ఇలాంటి ఒక ఛాన్స్ ఇవ్వడం కూడా ఒక మిరకల్ అసలు. సో మా నాన్నేమో సూపర్ గుడ్ ఫిలిమ్స్ మా నాన్నని ఇంట్రడ్యూస్ చేసింది. సో అలాంటి ఒక బ్యానర్ నన్ను ఇంట్రడ్యూస్ చేయడం కూడా ఒక చాలా పెద్ద విషయం. కానీ ఇప్పుడైతే ఈ పోస్టర్ లో సూపర్ గుడ్ ఫిలిమ్స్ ఉన్నారు, కానీ ఇప్పుడు దీపా ఆర్ట్స్ ఏమో ఈ మూవీ కొనేసుకున్నారు. ఏదో ప్రింటింగ్ మిస్టేక్ వల్ల సూపర్ గుడ్స్ ఉంది. Actually all thanks to Deepa Arts now. వాళ్ళేమో NOC తో అన్ని మూవీ కొనేసారు. వాళ్ళు తమిళ కూడా మూవీ రిలీజ్ చేస్తున్నారు. సో వాళ్ళు ఒక దేవుడి లాగా మళ్ళీ వచ్చి తమిళలో తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. So very grateful and very bless for so Deepa Arts.
Tamil trailer Vijay Sethupathi release చేయడం ఎలా ఫీల్ అవుతున్నారు? ఆయన ఇచ్చిన గైడెన్స్ ఏముంది? ఆయన ఇచ్చిన కాంప్లిమెంట్?
So Vijay Sethupathi గారితో we spoke. Sir ఏమో was very kind to us, sir spoke to us very nicely. కానీ సార్ ఏమో ఇలాంటి ఒక ట్రైలర్ ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేయడం నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. So very happy to be posted, to be launch by Vijay Sethupathi sir in Tamil.
చూస్తున్నాం ఖచ్చితంగా ఫిబ్రవరి 14 అయితే ప్రేక్షకులు ఊహించని మలుపులతో ఈ తల చిత్రం ఉండబోతుంది. ఖచ్చితంగా కామెడీతో పాటు హర్రర్ కానీ ఓవరాల్ గా ఆ కామెడీ థ్రిల్లర్ గా ఈ తల ఉండబోతుంది. ఖచ్చితంగా హిట్ సాధిస్తామని చెప్పేసి కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు ఈ తల మూవీకి. Durgaprasad, Mega9, Visakha.